Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా కాంతివంతంగా మెరవాలన్నా, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగిపోవాలన్నా మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాస్త ఓపికగా చేసుకుంటే ఇప్పుడు చెప్పే ఈ ప్యాక్ ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టేస్తుంది. మీరు ఈ ప్యాక్ తయారు చేసుకుని వారంలో రెండుసార్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది వివరంగా తెలుసుకుందాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండిని పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో వాడుతున్నారు. అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. చర్మాన్ని ప్రకాశవంతం చేసే లక్షణం ఉంది. నల్లని మచ్చలను, పిగ్మెంటేషన్ను, సన్ ట్యాన్ను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సున్నితమైన ఎక్స్ఫోలియంట్గా పనిచేసి చనిపోయిన మృత చర్మ కణాలను తొలగిస్తుంది. చర్మం మీద అదనంగా ఉన్న నూనెను తొలగిస్తుంది. అంతేకాకుండా చర్మ రంధ్రాలను కుదించి చర్మం మృదువుగా మారేలా చేస్తుంది. ఇక చర్మం తేమగా ఉండటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి కూడా చర్మానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండటానికి సహాయపడుతుంది. చర్మం మీద అదనంగా ఉన్న నూనెను తొలగించడానికి సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన చర్మాన్ని శాంతపరుస్తుంది, చర్మానికి రిపేర్ చేస్తుంది. అలాగే నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, స్కిన్ ట్యాన్ వంటి వాటిని తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ తేనె తీసుకోవాలి. తేనెలో ఉన్న లక్షణాలు కూడా చర్మానికి మాయిశ్చరైజింగ్ మరియు హైడ్రేట్గా పనిచేస్తాయి. సహజ సిద్ధమైన సహజ సిద్ధమైన మాయిశ్చరైజింగ్గా పనిచేసి తేనె చర్మాన్ని తేమగా ఉండేలా చేయటమే కాకుండా మృదువుగా ఉండేలా చేస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాతో పోరాటం చేస్తుంది. అంతేకాకుండా తేనె రంధ్రాలను శుభ్రపరిచి దుమ్ము, ధూళి, మలినాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే సున్నితమైన ఎక్స్ఫోలియేటర్గా పనిచేసి చనిపోయిన చర్మ కణాలను తొలగించడానికి చాలా బాగా పనిచేస్తుంది. తేనె ఏ కంపెనీ అయినా పర్వాలేదు. ఇక నా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి రక్షించడంలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మాన్ని ప్రకాశవంతంగా మెరిసేలా చేయటానికి తేనె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ప్యాక్ ముఖ్యంగా ఈ వేసవి కాలంలో వేసుకుంటే మంచి ఫలితం కనబడుతుంది. కాబట్టి ఈ ప్యాక్ని వాడండి. తేనెలో ఉండే నయం చేసే లక్షణాలు నొప్పి, వాపు వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత రెండు స్పూన్ల బంగాళదుంప రసం తీసుకోవాలి. బంగాళదుంప మనకు చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపుతుంది. చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. ముఖం మీద నల్లని మచ్చలు, దుమ్ము, ధూళి, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలను తొలగిస్తుంది. బంగాళదుంప తీసుకుని తొక్క తీయకుండా, అంటే తొక్కతో సహా ఈ విధంగా కోరుకుని దీని నుంచి రసం తీసుకోవాలి. ఈ రసం మనం ఈ ప్యాక్లో ఉపయోగిస్తాం. బంగాళదుంపలో పాలిఫెనాల్ సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని సూర్యరశ్మి ద్వారా దెబ్బతినకుండా కాపాడుతూ చర్మం రంగు సమానంగా ఉండేలా చేస్తుంది. జింక్ పుష్కలంగా ఉండటం వలన చర్మం మీద మంట, దురద వంటివి లేకుండా చేస్తుంది. ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన చర్మం కాంతి ప్రకాశవంతంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. బంగాళదుంపలలో ఉండే అజలైక్ ఆమ్లం అనేది చర్మాన్ని ప్రకాశవంతంగా చేయటమే కాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. మొటిమలను తగ్గించడానికి, అలాగే చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా కొలజన్ నిర్మాణానికి అవసరమైన పోషకమైన విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది చర్మాన్ని లోతుగా పోషణ అందించడమే కాకుండా వృద్ధాప్య లక్షణాలు ఆలస్యమయ్యేలా చేస్తుంది. చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. చర్మం లోపల నుంచి హైడ్రేట్గా ఉండేలా చేస్తుంది. ఈ విధంగా రసం తీసుకుని ఈ రసాన్ని రెండు స్పూన్లు మనం ఈ ప్యాక్లో ఉపయోగిస్తున్నాం. ఇక ఆ తర్వాత రెండు స్పూన్ల పెరుగు వేయాలి. పెరుగులో కూడా ఎన్నో పోషకాలు, ఎన్నో ప్రయోజనాలు దాగి ఉన్నాయి. సున్నితమైన ఎక్స్ఫోలియేట్గా పనిచేసి మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పెరుగులో సహజసిద్ధమైన కొవ్వులు, ప్రోటీన్లు సమృద్ధిగా ఉండటం వలన చర్మం పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. ఇక శోథ నిరోధక లక్షణాలు అలాగే ప్రోబయోటిక్స్ సమృద్ధిగా ఉండటం వలన మొటిమలను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. పెరుగులో లాక్టిక్ ఆమ్లం ఉండటం వలన నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చర్మం రంగు ప్రకాశవంతంగా చేయటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పెరుగులో శీతలీకరణ లక్షణాలు ఉండటం వలన చల్లదనాన్ని అందిస్తుంది. మనం తీసుకున్న శనగపిండి, బియ్యపిండి, అలాగే తేనె, బంగాళదుంప జ్యూస్, పెరుగు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ముఖం తెల్లగా, అందంగా, కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అవ్వాలి. మనం తీసుకున్న శనగపిండి, బియ్యపిండి మనకు ఇంటిలో సులభంగా అందుబాటులోనే ఉంటాయి కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. బంగాళదుంప అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారికి వరకు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. కాబట్టి అంత ఇష్టంగా తినే ఆ బంగాళదుంప మన ముఖ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ప్యాక్ వేసుకోవటం వలన బ్లీచింగ్ వలె పనిచేసి చర్మం మీద మృత చర్మ కణాలు, దుమ్ము, ధూళి అన్నింటినీ తొలగించి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరవటానికి చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి ఈ ప్యాక్ వేసుకుంటే బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మన ఇంటిలోనే సహజసిద్ధంగా ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరిగామంటే వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటాం, కానీ ఫలితం పెద్దగా ఉండదు. అంతేకాకుండా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు కొన్ని కెమికల్స్ కలిగిన ప్రోడక్ట్స్ వాడటం వలన అవి మనకు అంటే మన చర్మతత్వానికి సెట్ కాకపోతే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇంటిలో సహజంగా ఇప్పుడు చెప్పిన ఈ చిట్కాను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చర్మాన్ని కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. ఇక పెరుగు కూడా మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. పెరుగు చర్మ సంరక్షణకు చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పెరుగులో ఉండే ప్రోబయోటిక్స్ ముఖ్యంగా చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపుతాయి. ఇక తేనె, పెరుగు, శనగపిండి, బియ్యపిండి, పొటాటో జ్యూస్ ఇవన్నీ చర్మ సంరక్షణలో చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఒక్కసారి ఈ ప్యాక్ వేసుకుంటే మీకే అర్థమవుతుంది. అప్పుడు మీరే తరచుగా ఈ ప్యాక్ను వేసుకుంటూ ఉంటారు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.